విశాఖ నగరంలో వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులు గౌరవప్రదమైన జీవితం పొందేందుకు ఎన్టీఆర్ భరోసా పింఛన్ పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టి వారిని సామాజికంగా, ఆర్థికంగా వారి ఉన్నత కృషి చేస్తుందని విశాఖ జిల్లా ప్రత్యేక అధికారి కాటమనేని భాస్కర్ మరియు జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్ పేర్కొన్నారు. మంగళవారం వారిరువురు జీవీఎంసీ నాలుగవ జోన్ ఇరవై ఎనిమిదవ వార్డు పరిధిలోని జేఎస్ఎం కాలనీలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకాన్ని వృద్ధులు, వితంతువులకు, దివ్యాంగులకు అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులు, డయాలసిస్ పేషెంట్లు గౌరవప్రదమైన జీవితం పొందేందుకు ఎన్టీఆర్ భరోసా పింఛన్ పథకం ద్వారా వారికి ఉన్- వారి ఉన్నతికి కృషి చేస్తున్నారని పేర్కొన్నారు. ప్రతి నెల ఒకటవ తేదీన ఎన్టీఆర్ భరోసా పథకం అందించడం జరుగుతుందని, అలాగే నేడు ఇరవై ఎనిమిదవ వార్డు అలాగే నేడు ఇరవై ఎనిమిదవ వార్డు జేఎన్ఎం కాలనీలో దివ్యాంగులైన పి శరణ్య, వృద్ధులరాజు అప్పారావు, వితంతువులు గంగమ్మ, నారాయణమ్మలకు ఎన్టీఆర్ భరోసా పింఛన్లు అందించారు. అలాగే అక్కడ స్థానిక ప్రజలు అర్హులైన చాలా మందికి పింఛన్ రాలేదని వినతి పత్రాన్ని జిల్లా కలెక్టర్కు అందించారు.